పరిచయం చేయలేదు. వీళ్ళు పరిచయం క్రీస్తు వారిని ఎలాగా ఇంట్రడ్యూస్ చేశారంటే భౌతిక ఒక రక్షకుణ్ణి ఇంట్రడ్యూస్ చేశారు లోకానికి. కానీ ఒక భక్తుడు మాత్రం అలాగే ఇంట్రడ్యూస్ చేయలే. అసలు ఆయన ఎవరు అన్నది ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వచ్చారు. ఆయన ప్రారంభం ఏంటి, ఆయన ఉనికి ఏంటి అని చెబుతూ చాలా మంచి విషయాలను రాయించాడండి. ఎందుకంటే సర్వమానవాళి అక్కడ యేసుక్రీస్తు వారు పుట్టేటప్పుడు సర్వమానవాళికి కూడాను సమాధానము లేక వాళ్ళు బ్రతుకులు చీకటి చేస్తున్నాడు. సామాన్యంగా పరిచయం చేయట్లేదు. ఆయన ఏమని పరిచయం చేస్తున్నారో తెలుసా? 4వ వచనం, మొదటి అధ్యాయం. మనుషులకు వెలుగే ఉందట, దేవునికి మహిమ కలుగును గాక. ఆ వెలుగు 9వ వచనంకి వచ్చేసరికి చెప్తున్నాడు, చదవండి. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించడానికి దేవునికి మహిమ కలుగును గాక. ఆరిపోయిన మన జీవితాలకు వెలుగింపు చేసే వెలుగు వెలిగించడానికి వచ్చాడు. మోడుబారిన మన జీవితాలకు చిగురింప చేయ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్పగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాడంటే ఈయన గురించి మొదటి వచనంలో అంటాడు, ఆయన ఎలాగున్నాడో అన్నది పరిచయం చేస్తున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, ఆ వాక్యము శరీరధారిగా. ఇప్పటి వరకు ఏం చూశారు మీరు? జీవాన్ని చూశారు. ఆయన రాకడలో జీవాన్ని చూశారు, వెలుగును చూశారు కదా. ఇప్పుడు ఇంకో రెండు సంగతులు చెప్తున్నాడండి ఈయన. ఆయన వస్తూ వస్తూ ఏం తీసుకొని వచ్చాడో ఒక్కసారి 14వ వచనం చదవండి. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్యములట. అది ఎన్నిసార్లు చదువుకొని ఉంటాం మనం? చాలాసార్లు చదువుకొని ఉంటాం కాదు, లెక్కలేనన్ని సార్లు చదువుకొని ఉంటాం మనం బైబిల్లో కదా. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించాను. ఆపేయాలా ఇదా? పిల్లలకి నేనంటే ప్రాణం అండి, ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా చేస్తుంటారు. రైట్.
ఈ మాట మనము దగ్గర దగ్గర చాలాసార్లు క్రీస్తుని అంగీకరించిన తర్వాత చాలాసార్లు విని ఉంటాము, చాలాసార్లు చదివి ఉంటాం. కానీ అక్కడ రెండు పదాలను ఎంత జాగ్రత్తగా మనం చదివితే దాని గురించే నేను ఈ 3 రోజులు మాట్లాడబోతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ 3 రోజులు కూడా దాని గురించే మాట్లాడతాను. ఏంటి ఆ మాటలు అంటే, ఆయన వస్తూ వస్తూ ఏం తీసుకొని వచ్చాడట? కృపా సత్యము అట. నాకు తెలియక అడుగుతా, కృపా సత్యం రెండు కలిసి ఉంటాయా? కలవగలదా? కలిసే అవకాశము లేదు. ఎందుకు అంటే కృప మనిషిని బ్రతికిస్తుంది, సత్యము మనిషిని తీర్పులోకి నడిపిస్తుంది. రెండు కలిసే అవకాశం లేదు. కానీ బైబిల్ ఏమన్నదో తెలుసా? కీర్తనల గ్రంథము ఏమన్నా చూడండి, కీర్తనల గ్రంథము అమ్మా 85వ కీర్తన 10వ అధ్యాయము. కృపా సత్యములు కలుసుకొనినవి. ఇప్పుడు కృప కలిసింది, సత్యము కలిసింది. కృపా సత్యములు రెండు కలిసి ఉంది. ఎవరిలో తెలుసా? లోక రక్షకుడు, జగత్ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వస్తూ వస్తూ ఆయన గురించి మాట్లాడుతున్నారు కదా మనము. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినని. ఆ కృపా సత్యములు ఎలా కలిసి ఉన్నదట? శరీరధారిగా వచ్చాయట. కృప అంటే ఏంటో తెలుసమ్మా? జాలి, దయ, కరుణ. ఇది కృప యొక్క పదాలు. కృపను గురించి వివరించాలి అంటే దావీదు గారు ఏమన్నారో తెలుసా? అయ్యా నీ కృపణ ఆకాశమంత ఎత్తునున్నదే అన్నాడు. ఆయన కృప వివరించాలి అంటే ఈ జీవితం సరిపోదు. ఆయన కృప అంత ఎత్తునుంది. సత్యం అంటే ఏంటో తెలుసా? సత్యం అంటే ఒక మనిషిని నీతిలోకి నడిపిస్తుంది, న్యాయములోనికి నడిపిస్తుంది, అలాగే తీర్పులోనికి కూడా నడిపిస్తుంది.
సామాన్యమైనది కాదు సత్యం. ఎన్నోసార్లు మనం ఈ మాటను చదువుకున్నాము, కానీ ఈ మాట గురించి ఆలోచిస్తే ఒళ్ళు గగ్గులు పొడుస్తాయి. కృపా సత్యమట సామాన్యమైనవి కాదు. ఈ 3 రోజులు కూడా నేను ఈ 2 మాటల మీదే మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను ప్రియులారా. అందులో ఈరోజు మీకు కృప గురించి చెప్తా. కృప ఎలాగుంటుందో తెలుసా? అర్హత లేని వ్యక్తిని అందాలములో చూపించేది, ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టేది, దానినే కృప అంటారు. మీకు చెప్తా. గాడిదలను కాసుకుంటున్న ఒక యజమాని అనుకోని పరిస్థితుల్లో గాడిదలు మిస్ అయిపోతాయి. మిస్ అయిపోతే వాళ్ళ కుమారుడు పిలిచి, నాయనా గాడిదలు మిస్ అయిపోయాయిరా, మరి నువ్వు వెళ్ళి గాడిదలను ఎత్తుక్కొనిరా అన్నప్పుడు గాడిదలను ఎత్తుక్కుంటూ గాడిదలను ఎత్తుక్కుంటూ వెళ్తాడు. ఆ వ్యక్తి అర్హత లేనటువంటి వ్యక్తి, అర్హత లేదు ఆ వ్యక్తికి. కానీ ఎక్కడికి తీసుకొని వెళ్ళాడో తెలుసా? ఆ కృప ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో తెలుసా? సమూయేలుని పిలిచాడు దేవుడు. సమూయేలు, రేపుడు కాల సమయం ఒకరు వస్తారు నీ దగ్గరికి, తను సిద్ధపాటు చేయి, అభిషేకించు. అవునా ప్రభా? సరే ప్రభా. ఇతన్ని గాడిదలు కాచుకుంటూ అంటే వెతుక్కుంటూ వస్తున్నాడు. వెతుక్కుంటూ గాడిదలను చూసుకుంటూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే వెంటనే దేవుడు మళ్ళా సమూయేలుతో మాట్లాడతాడు. సమూయేలు, నేను చెప్పాను కదా నిన్న, అదిగో ఆ వ్యక్తి వస్తున్నాడు, అభిషేకించు. అభిషేకం అంటే చిన్నదనుకుంటున్నారా? సామాన్యమైన అనుకుంటున్నారా? ఎక్కడికి తీసుకొని వెళ్ళిందో తెలుసా? ఆ కృప. సమూయేలుతో మాట్లాడతాడు. సమూయేలు ఆయన పిలిచి, ఇదిగో దేవుడు నిన్ను ఇలా చెయ్యమన్నాడయ్యా అనగానే, అయ్యా సమూయేలు గారు, ప్రవక్త గారు, మీరు అన్నది బాగుంది కానీ నా గురించి ఇంకా తెలియలేదేమో మీకు. ఎందుకంటే నా గోత్రము చాలా చిన్నదయ్యా, నా గోత్రము కాదు నా కుటుంబం కూడా స్వల్పమైనదయ్యా, అర్హత యోగ్యత లేని వంటి నేనయ్యా.
దేవుడు అన్నాడు, నువ్వే కావాలన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చదువుదాం, చదువుదాం, చదువుదాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథము, సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఏం చెప్తున్నాడో చూడండి. ఆయన సౌలు చెప్తున్నాడు సమూయేలుతో ఏమని చెప్తున్నాడో ఒక్కసారి మీ బైబిల్ గ్రంథం విప్పి ఒక్కసారి మీరు చూసినట్టుగా అయితే 15వ వచనం ఒకసారి చదువుదాం. క్షమించాలి, సమూయేలు రాసిన మొదటి గ్రంథము 9వ అధ్యాయము 15వ వచనం. తెలియజేశాను. ఎట్లనగా నా యొద్దకు వచ్చాను, నేను వారిని దృష్టించి ఉన్నాను. కాగా ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలీయుల మీద వానిని అధికారిగా అభిషేకించుటకు రేపు ఈ వేళకు నేను బెన్యామీను దేశంలో నుండి ఒక మనుషుని నీ యొద్దకి రప్పించెదను. అర్హత లేని ఈ మనుషుని ఎలా ఏర్పాటు చేస్తున్నాడో చూడండి. ఈ మనుషుడితో సమూయేలు మాట్లాడుతున్నాడు. ఏ మనుషుడితో? దేవుడు ఏర్పాటు చేసిన మనుషుడితో. దేవుడు ఏర్పాటు చేసిన మనుషుడితో సమూయేలు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుండేటప్పుడు ఆ వ్యక్తి సౌలనే వ్యక్తి ఏమని సంబోధిస్తున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడో 21వ వచనం.
అందుకు సౌలు, నేను బెన్యామీనీయుడను కానా?
అందుకు సౌలు, నేను బెన్యామీనును కాన, నా గోత్రము ఇశ్రాయేలీల గోత్రములలో స్వల్పమైనది, చిన్నది.
నా గోత్రము ఇశ్రాయేలు గోత్రములలో స్వల్పమైనది కాదా?
నా జనాంగము, నా కుటుంబం ఏదైతే ఉందో అది కూడా చాలా చిన్నది. చిన్న గోత్రం. ఎవరు గోత్రం తెలియదు. ఏమి చేస్తుంటారంటే వీళ్ళు గాడిదలను కాస్తుంటారు. ఎవరు వీళ్ళు? గాడిదలను కాస్తుంటారు. ఆ గాడిదలను వెతకడానికి వచ్చేటప్పుడే అర్హత లేని ఈయనకి ఎక్కడికి తీసుకుని వెళ్ళాడో తెలుసా? ఇశ్రాయేలీల 12 గోత్రాలకి రాజుగా నిర్ణయించాడంటే కేవలం ఆయన ఇచ్చిన కృప, ఆయన చూపించిన కృప. ఎక్కడికి తీసుకుని వెళ్ళింది? రాజ్యరికంలోకి తీసుకొని వెళ్ళింది. దేవునికి మహిమ కలుగును గాక. సామాన్యమైనది కాదు కృప.
ఏమన్నాడు చదువమ్మా మాట.
అందుకు సౌలు, నేను
అందుకు సౌలు, నేను బెన్యామీనుడను కానా? నా గోత్రము ఇశ్రాయేలీయుల గోత్రములలో స్వల్పమైనది కాదా?
స్వల్పమైనది కాదు, నా ఇంటి వారు బెన్యామీను
నా ఇంటి వారు బెన్యామీను గోత్రము ఇంటి వారిలో అల్పులు కారా?
అల్పులు కారా?
అల్పులు కారా? దేవుడు ఏమంటున్నాడంటే, జ్ఞానులను సిగ్గుపరచడానికి నేను జ్ఞానము లేని వాడిని ఎన్నుకుంటానంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనం.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మిమ్ములను పిలిచిన పిలుపుని చూడుడి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను
మీలో లోకరీతి జ్ఞానులైనను, అమ్మా ఘనులైనను, గొప్ప వంశము వారైనను.
గనులైనను గనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని
ఎవరిని నేను పిలలే. నేను నా ఏర్పాటు, నా కృప ఎలాగుంటుందో తెలుసా మీకు? నా కృప ఎలాగుంటుందో తెలుసా? ఈ లోకములో ఉన్నతంగా బ్రతుకుతున్న వాళ్ళు నాకొద్దు, నాకు సమస్తంగా ఉన్నదన్న వాళ్ళు నాకొద్దు. నాకెవరు కావాలో తెలుసా? యోగ్యత లేనివాడే నాకు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. 28వ వచనం.
ఏ శరీరము దేవుని ఎదుట
ఏ శరీరము, ఏ శరీరయు దేవుని ఎదుట అమ్మా అతిశయింపకుండినట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకములో వెర్రి వారిని ఎన్నుకున్నాడట.
దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని
దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? కృప, కృప. ఆయన కృప ఎంత గొప్పదో తెలుసా? లోకములో జ్ఞానులను ఎన్నుకోలేదు. ఒక గాడిదలను కాసి ఒక గాడిద కాపరులను ఎన్నుకున్నాడు ఆయన. ఎక్కడ పెట్టాడు? రాజుగా పెట్టాడు. ఇంకా ఈ కృప ఏం చేస్తుందో తెలుసా? ఈ కృప ఏం చేస్తుందో తెలుసా? ఒకానొక సందర్భంలో ఒక స్త్రీని పట్టుకొని యేసుక్రీస్తు వారు దేవాలయంలో బోధిస్తుంటే ఆ బోధను వినడానికి చాలామంది వస్తుంటే ఆ వచ్చిన వారిలో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయలు ఉంటారుగా. ఈ బ్యాచ్ ఈలోపు ఒక ఆమెను పట్టుకొని వస్తారు. కృప ఎలాగుంటుందో చెప్తున్నా మీకు. ఆయన కృప ధర్మశాస్త్రం ప్రకారంగా ఒక పాపముతో పట్టుబడిన స్త్రీకి రాళ్లతో కొట్టి చంపాలి. ఇది ధర్మశాస్త్రం చెప్తుంది, అదే న్యాయం చెప్తుంది. ఏం చెప్తుంది? న్యాయం శిక్షించమని చెప్తుంది. చెప్తుందా న్యాయం? న్యాయం అదేనా చెప్తుంది? శిక్షించమని చెప్తే, కానీ ఆ కృప ఎలా మాట్లాడుతుందో తెలుసా? ఆ కృప యోహాను సువార్త 8వ అధ్యాయము ఆ కృప ఎలా మాట్లాడుతుందో చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 7వ వచనం.
వారు ఆయనను పట్టు వదలక
ఆ పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూసి, మీలో పాపము లేనివాడు
అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను.
రాయవచ్చునని చెప్పాను. మరలా వంగి నేల మీద ఏదో రాసుకొనుచున్నాడు.
వారు ఆ మాట విని
అయ్యా, ధర్మశాస్త్రం ప్రకారంగా ఈమె పాపముతో పట్టుబడింది కాబట్టి ఇదిగో సత్యము ఈమె నేటి చేయమంటుందంటే శిక్షించమంటుంది. ఎలాగో తెలుసా? రాళ్లతో కొట్టి చంపమంటుంది. రాళ్లతో కొట్టి చంపమంటుందయ్యా. ఏటి సత్యం? ధర్మశాస్త్రం అనే సత్యం రాళ్లతో కొట్టి చంపమంటుంది. కృప ఆమె బ్రతుకునిస్తుంది. ఎలాగ తెలుసా? తల్లి, అమ్మా, నీ మీద ఎవ్వరూ రాయేయలేదా?
శిక్ష
వేయలేదయ్యా. అయితే నేను కూడా ఏం చెప్పనమ్మా, ఇక మీదట పాపము చేయకుండా బ్రతుకు తల్లి.
చేయకుండా.
దేవునికి మహిమ కలుగునుగా.
హల్లెలూయా.
కృప బ్రతికిస్తుంది. ఒక మనిషిని బ్రతికించడానికి కృప ఎంత పరితపిస్తుందో చూసారా? అది కృప. అలాంటి కృప నీ మీద నా మీద ఉంది కాబట్టి ఈరోజు మనము గుండెల మీద చేసుకొని బ్రతుకుతున్నాం. ఇంకా ఇంకా మనం ఆలోచిస్తే ఎఫెసీలు రాసిన పత్రిక, నేను త్వర త్వరగా వెళ్ళిపోతాను, నేను సమయం లేదు కాబట్టి నేను త్వర త్వరగా వెళ్ళిపోతాను. ఎఫెసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం, 4వ వచనం, 5వ వచనం చదువుకుందాం. త్వర త్వరగా వెళ్ళిపోదామమ్మా.
మీ అపరాధముల చేతను
మనమందరం ఎలాంటి వాళ్ళమట?
పాపముల చేతను
మన బ్రతుకులు మునుపు మన బ్రతుకులు ఎలాగున్నాయి? అపరాధముల చేతను పాపముల చేతను మనం ఎవరంట?
చచ్చిన వారై ఉండగా
సచ్చిన వారము. సామాన్యులం కాదు మనం. ఎవరు? సచ్చిన వారము. సచ్చిన వారమై ఉండగా ఆ కృప ఏం చేస్తుందో తెలుసా? 4వ వచనం,
అయినను దేవుడు కరుణా సంపన్నుడై
అయినను దేవుడు కరుణా సంపన్నుడై యుండి మనము మనమపరాధములు చేత సచ్చిన వారమై ఉండగా సైతము అమ్మా మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనము క్రీస్తుతో కూడా వెలిగించెను.
యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవునికి మహిమ కలుగునుగాక.
కృపచేత
పాపముతోనూ శాపముతోనూ మగ్గిపోతున్న మన జీవితాలకు కృపతో నడిపిస్తున్నాడు.
ఎలాగట? 5వ వచనం, కృప చేత మీరు రక్షించబడ్డాడో సామాన్యంగా కాదు.
రక్షింపబడిన
ఆ కృప ఎలాగుందో ఒక్కసారి నేను చూపించి ముగించేస్తాను. ఆ కృప ఎలాగుందో, ఆ కృప ఏం చేసిందో, ఆ కృప నిన్ను ఎలా రక్షించుకుందో ఒక్కసారి అదే ఎఫెసీయులు రాసిన పత్రిక, ఆ కృప ఎలా రక్షించుకుందో అదే ఎఫెసీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము నుండి త్వర త్వరగా చదువుకొని వెళ్దాం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారాగా తనకి కుమారులుగా. బాగా వినాలి, సామాన్య విషయం కాదు కృప అంటే. ఈరోజు నీవు నేను బ్రతికి బట్ట కడుతున్నాము అంటే సామాన్య విషయం కాదు. ఆయన కృప, ఆ కృప ఏం చేసిందో తెలుసా? 7వ వచనం చదువునానా, ఆ కృప ఏం చేసిందో చూడండి.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపామైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు యేసుక్రీస్తు అనే ప్రియుని రక్తమునందు మనకు విమోచన.
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము.
దేవునికి మహిమ కలుగును కాక. ఈ రోజు విమోచన కలిగింది అంటే అది క్రీస్తు రక్తము వలన. ఆ కృపగల ప్రేమ నిన్ను నన్ను రక్షించింది. ఆ కృపగల ప్రేమే నిన్ను నన్ను నడిపిస్తుంది. ఎప్పుడు వరకు నడిపిస్తుందో తెలుసా? క్రీస్తు రాకడ వరకు ఆ కృపే నిన్ను నన్ను నడిపిస్తుంది. అలాంటి కృపగల దేవుడు మన పక్షంగా ఉన్నాడు. ఈ రోజైనా మన బ్రతుకులు మార్చుకొని ఆ కృపలో ఉంటూ ఆయనను మహిమపరిచే జీవితాలుగా మనమందరం ఉన్నట్టుగైతే ఆ కృప మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ స్వతంత్రత దేవుడున్న లోకానికి తీసుకొని వెళ్తాదని మిమ్మల్ని అందరినీ కూడాను ఆ కృపతో నడిపిస్తున్న దేవునికి మరొకసారి వందనాలు చెప్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థనతో ముగించేస్తాను. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన నా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో మీరు రాయించినటువంటి కృపా సత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించును అన్న మాటను బట్టి కృప అన్న విషయాల్లో కొన్ని విషయాలు మీ పిల్లలకి చెప్పి ఉన్నాను తండ్రి. విన్న మీ పిల్లలు వాటిని గ్రహించి రేపటికాల సమయంలో సత్యమును గురించి మాట్లాడే జ్ఞానము నాకు దయచేయమని, నా తర్వాత చెప్పిన నీ కుమారుని కూడా దీవించి ఆశీర్వదించమని ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.